విశాఖ కేర్ ఆసుపత్రి వైద్యులు అరుదైన ఎముకల శస్త్రచికిత్స నిర్వహించి ఓ చిన్నారికి నడకను అందించారు. విజయనగరం జిల్లాకు చెందిన 7 ఏళ్ల బాలుడిని అరుదుగా వచ్చే ఎముకల వ్యాధితో విశాఖ కేర్ ఆసుపత్రిలో చేర్పించారు. ఈ బాలునికి పరీక్షలు జరిపి ఆస్టియోజెనిసిస్ అనే వ్యాధి సోకినట్టు గుర్తించి ప్రత్యేక శస్త్రచికిత్స చేశారు. అనంతరం ప్రత్యేక పరికరాన్ని బాలుని కాలుకి అమర్చి నడిచే విధంగా చేశారు. శస్త్రచికిత్స జరిగిన మరుసటి రోజు నుంచే బాలుడు నడిచే అవకాశం కలిగింది. ఎన్టీఆర్ ఆరోగ్య పథకం కింద ఉచితంగా శస్త్రచికిత్స నిర్వహించినట్లు వైద్యులు తెలిపారు.
7 ఇయర్స్ బాయ్కి ఆస్టియోజెనిసిస్ ఇంపర్ఫెక్టా అంటే బ్రిటిల్ బోన్ డిసీజ్ వల్ల వెరీ రేర్ కండిషన్. ఆరోగ్యశ్రీలో ఇలిజరో పద్ధతిలో మా team of orthopaedic surgeons Vizag Care Hospital నుంచి ఆపరేషన్ చేసి విజయవంతంగా ఆ పిల్లవాడిని నడిపించడం ఇమీడియట్ గా డే ఫస్ట్ సర్జరీ అయిన నెక్స్ట్ డే నుంచి నడిపించడం జరిగింది. వెస్ట్రన్ పాపులేషన్ లో 1 in 50,000 అని రిపోర్ట్ చేస్తున్నారు. కానీ ఇండియాలో ఇంకా రేర్ డిజార్డర్ ఇది. టైప్ 1 కొలజన్ ప్రాబ్లం వల్ల, జీన్ డిఫెక్ట్ వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఇది ఆరోగ్యశ్రీలో జరగడం వల్ల ఈ అబ్బాయికి పూర్తిగా ఉచితంగా జరిగింది.